అందరికీ నమస్కారం. Welcome to Nelavanka Kathalu. ఈరోజు మన కథ పేరు శిక్ష Part- 1. రే వెళ్ళిపో, పారిపో, త్వరగా ఇక్కడి నుండి వెళ్ళిపో అని కడుపులో గుచ్చుకున్న గుణపంతో కూలిపోతూ ఒకతను అరుస్తున్నాడు. ఎదురుగా ఉన్న ఓ 12 ఏళ్ల పిల్లవాడు బిత్తరపోయి అతన్నే చూస్తున్నాడు. వెళ్ళు వెళ్ళు ఇంకా అరవలేక రక్తపు మడుగులో పడిపోయాడు. చుట్టూ ఎండుటాకులు గలగలమంటూ శబ్దం వచ్చింది. చేతిని ఊపుతూ వెళ్ళిపో అని ఆ పిల్లవాడికి అతను సైగ చేస్తున్నాడు. ముందుకు రాబోయిన ఆ పిల్లవాడిని ఎక్కడలేని బలం తెచ్చుకొని తోసేశాడు అతను. వెళ్ళు గొంతు పెకలించుకొని అరిచాడు అతను. మాట కీచుగా వస్తుంది అతనికి. ఆ తర్వాత అతను మాట్లాడలేకపోయాడు. నెమ్మదిగా కళ్ళు మూసుకుపోయాయి. భయంతో ఆ పిల్లవాడు వెనుదిరిగి చూడకుండా పరిగెత్తాడు. అలా పరిగెత్తి పరిగెత్తి రైల్వే స్టేషన్కు వెళ్ళి అక్కడ ఆగి ఉన్న బండి ఎక్కేశాడు. అది ఎక్కడికి వెళ్తుందో, ఏ జీవన గమ్యానికి చేరుస్తుందో అప్పుడు ఆ పిల్లవాడికి తెలియదు. సార్ వస్తున్నారు అని అనౌన్స్ చేసి అక్కడి నుంచి వెళ్ళాడు ఆఫీస్ బాయ్. మధుకర్ రాక కోసం ఎదురు చూస్తుంది పిఏ సుధా. వస్తూనే పిఏను చూసి మీటింగ్కు అంతా సిద్ధమేనా అని అడిగాడు మధుకర్. అంతా రెడీ సార్ అని ఆమె సమాధానం ఇచ్చింది. సుమారు ఆ మీటింగ్ 3 గంటల పాటు సాగింది. చివరకు వ్యాపార భాగస్వాములంతా మధుకర్ చెప్పిన దానికి అంగీకరించి అతన్ని ప్రశంసిస్తూ నవ్వుకుంటూ వెళ్ళిపోయారు. మధ్యాహ్నం సుమారు 2:30 టైంకి లంచ్ రెడీ చేయమంటారా సార్ అని ఆఫీస్ బాయ్ అడిగాడు. మధుకర్ వద్దు అని చెప్పి ఆఫీస్ నుంచి బయటికి వచ్చాడు. తన కారులో కూర్చొని డ్రైవర్ని కూడా వద్దని తానే డ్రైవ్ చేసుకుంటూ బయలుదేరాడు. కారు అద్దంలోంచి చూస్తే వెనక ఉన్న పదంతస్తుల తన ఆఫీస్ కనిపించింది అతనికి. అది చూస్తూ అవును, ఇది తన ఆలోచనలకు, తన కార్యదక్షతలకు, పట్టుదలకు నిదర్శనం అని మనసులో ఒకంత గర్వంగా కూడా అనిపించింది అతనికి. కారు కొంచెం ముందుకు వెళ్ళగానే ఇప్పుడు ఎవరిని కలవాలి అని ఆలోచిస్తూ వెళ్తున్నాడు. ఇంతలోపు అతని ఫోన్ రింగ్ అయ్యింది. ఓ నెంబర్ కొత్తగా కనిపించింది. మ్యాక్సిమం కొత్త నెంబర్స్ కనిపిస్తే అతను సాధారణంగా సెల్ ఆఫ్ చేస్తాడు, అసలు ఆన్ చేయడు. కానీ ఈ క్షణం మాత్రం ఎందుకో టక్కున ఆన్ చేశాడు. ఏ, నీకు ఇదే లాస్ట్ వార్నింగ్. రాయల్ గ్రూప్తో పోటీ పడుతున్నావు. ఆ టెండర్ నుంచి నువ్వు తప్పుకోకుంటే నీ అంతు చూస్తాం.
అని కర్కశంగా వినిపిస్తున్న అవతలి గొంతు విని అతను పెదవులపైకి నవ్వు వచ్చింది. హలో మిస్టర్, నీలాంటి వారి బెదిరింపులకు భయపెడితే నేనెందుకురా ఇక్కడ? నీకన్నా ఫాస్ట్ నేను. నువ్వు ఫోన్ ఆఫ్ చేసే లోపలే నీ పరిస్థితి ఏమిటో చూసుకో అని నవ్వుతూ ఫోన్ పెట్టేశాడు. వెంటనే అతని మొహంలో రంగులు మారిపోయాయి. ఫోన్లో నెంబరు చూస్తూ ఎవరికో కాల్ చేశాడు. అటువైపు వారికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేశాడు. పావు గంటలో నాకు మెసేజ్ రావాలి సీరియస్గా చెప్పి ఫోన్ ఆఫ్ చేశాడు. ఆ కటువుదనం, చురుకుదనం వల్లే అతను ఇప్పుడు ఈ స్థాయికి ఎదగగలిగాడు. అనుకున్నదే తలుచుకున్నదే తడువుగా నిమిషాల్లో చేయగలిగే సామర్థ్యాన్ని పెంచుకున్నాడు. అతని చొరవ గమనించే రామ్ పార్ట్నర్గా మధుకర్ని తీసుకొని వ్యాపారాన్ని అతని చేతిలో పెట్టి తాను విదేశాలకు వెళ్ళిపోయాడు. ఇలా ఆలోచనలో ఉండగానే సెల్లో మెసేజ్ వచ్చింది, అంతా ఓకే అంటూ. అని దాన్ని చూసి పెదవి విరుస్తూ చిన్నగా నవ్వుకున్నాడు అతను. అది అతనికి పాత అలవాటే. ఆ రోజు రాత్రి మధుకర్, వేర్ are you? సెల్లో డాక్టర్ శివకుమార్ పలకరింపు. శివకుమార్ యుఎస్లో చాలా బిజీ డాక్టర్. మధుకర్కు బెస్ట్ ఫ్రెండ్ కూడా. అతనికి యుఎస్లో పై చదువులు తోడ్పడిన వ్యక్తి మధుకర్. అందుకే మధుకర్కు అత్యంత అభిమానంతో రెగ్యులర్గా ఫోన్ చేసి యోగక్షేమ సమాచారాలన్నీ తెలుసుకుంటూ ఉంటాడు డాక్టర్ శివకుమార్. ఇప్పుడు కూడా అదే ఆత్మీయత ధ్వనించింది మధుకర్కి. నేనిప్పుడు కొంచెం బిజీగా ఉన్నాను, అరగంట తర్వాత నేనే మాట్లాడతాను అని చెప్పి సెల్ ఆఫ్ చేసి పక్కనున్న సుస్మితను చూస్తూ నవ్వసాగాడు మధుకర్. అసలు ఆ పిల్లవాడు ఎవరు? ఈ మధుకర్కి వాళ్ళకి ఏంటి సంబంధం? అలాగే సుస్మిత ఎవరు? మధుకర్కి ఆమెకి ఏంటి సంబంధం? ఇంకా రామ్ తిరిగి రాడా? వీటన్నిటి గురించి మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.